Kadapa జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో వసూలు కాని మొండి బకాయిలు తక్షణమే చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున సిబ్బందితో కలిసి గత కొద్ది కాలంగా మొండి బకాయిలు మున్సిపాలిటీకి చెల్లించని వాణిజ్య సముదాయాల వద్దకు వెళ్లి వారితో మాట్లాడారు. తక్షణమే మున్సిపల్ ట్యాక్సులు చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి దోహదపడాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఇదిలా ఉండగా కొన్ని మొండి బకాయిలు చెల్లించని వాణిజ్య సముదాయాలను సీజ్ చేసినట్లు సమాచారం.
సో అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు పురపాలక సంఘంలో ఆస్తి పన్నులు 19 కోట్లు బకాయిలు ఉన్నాయి. నీటి పన్నులు 4.5 కోట్లు బకాయిలు ఉన్నాయి. ఈ బకాయి వసూళ్ళకి చాలా రోజులుగా బకాయిదారులందరికీ రకరకాలుగా చెప్పడం జరుగుతుంది. సకాలంలో బకాయిలు చెల్లించండి, లేదంటే మన మున్సిపాలిటీ డెవలప్మెంట్ అభివృద్ధి అనేది కుంటుపడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ చాలా మంది రెస్పాండ్ కావడం లేదు. అటువంటి వాటిల్లో ఈరోజు గాంధీ రోడ్లో ఫస్ట్ క్రై అనే ఒక షాపు, ఇక్కడ 4,45,000 రూపాయలు బకాయి ఉంది. 2021, 22, 23 నుంచి వీళ్ళు ట్యాక్సే పే చేయడం లేదు. అందుకని ఈ షాప్ని ఈరోజు సీల్ చేయడం జరిగింది. సో వాళ్ళు బకాయి చెల్లించిన తర్వాతనే ఆ సీల్ అనేది ఓపెన్ చేస్తాం. సో ఇలాగే మిగతా అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, సకాలంలో మీరు పన్నులు చెల్లించండి. మీరు పన్నులు చెల్లిస్తేనే మున్సిపాలిటీ అనేది రెగ్యులర్ యాక్టివిటీస్, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. బకాయి రాకపోతే మున్సిపాలిటీ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టలేకపోతుంది. కాబట్టి మీరందరూ బకాయిలు చెల్లించాలని చెప్పి ప్రజలందరినీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
కుంభమేళాలో మిల్కీ బ్యూటీ తమన్నా సందడి చేశారు. ఓదెల 2 మూవీ టీజర్ లాంచ్ నేపథ్యంలో ఆమెతో పాటు దర్శకుడు సందీప్ నంది, యాంకర్ సుమ, ఇతర నటీనటులు ఉన్నారు. కాగా కుంభమేళాలో టీజర్ రిలీజ్ చేసిన తొలి చిత్రంగా ఈ మూవీ నిలిచింది. కాగా కరోనా టైంలో వచ్చిన ఓదెల రైల్వే స్టేషన్ మూవీ ఆకట్టుకున్న విషయం ప్రేక్షకులకు తెలిసిందే.
हमारी साइड हो जाए तो फिर हो जाए तुम्हारा एकदम। हटो पीछे, अभी भीड़ लग जाएगी सर यहाँ से, प्लीज। वो लोग हैं, आ जाओ।
हटो,
हाँ, आप लोग साइड करते हैं, प्लीज साइड हो जाइए।
ప్రొద్దుటూరు స్థానిక పవరోస్ రోడ్డులో గల గౌతమ్ హైస్కూల్ నందు శుక్రవారం సాయంత్రం 14వ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. సంస్థ చైర్మన్ పి సుధీర్ నాయుడు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ డాక్టర్ why Harish Kumar విచ్చేయగా డాక్టర్ కాత్యా జ్యోతి ప్రజ్వలన చేశారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లలను అలాగే వారి తల్లిదండ్రులను ఆకట్టుకున్నాయి. అనంతరం ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. తరగతి పరీక్షలు మొదలు కానున్న నేపథ్యంలో ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని ఎద్దుల సుబ్బమ్మ బాలికోన్నత పాఠశాల నందు శనివారం ఉదయం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో దాదాపు 220 మంది 10వ తరగతి విద్యార్థినులకు అట్టలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రొద్దుటూరు 3వ పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ ఏ గోవిందరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఉన్నత చదువులు అభ్యసించడమే లక్ష్యంగా పెట్టుకోవాలని, రానున్న 10వ తరగతి పరీక్షల్లో 100కి 100% ఉత్తీర్ణత సాధించి అటు తల్లిదండ్రులకు ఇటు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకుని రావాలని ఆయన ఆకాంక్షించారు.
మళ్ళా ఏదైనా ఉంటే కట్ చేయండి మా. ఓకే. ప్రాణదాత సేవా సమితి ప్రొద్దుటూరు వారి ఆధ్వర్యంలో తిప్పలూరు నారాయణ స్వామి సారు ఉన్నారు మా. ఆ సారు నేను కూడా కొలీగ్స్గా పనిచేసాము ఎదురు స్కూల్లో. సార్ గారు జ్ఞాపకార్థంగా వాళ్ళ మిస్సెస్ వచ్చి మా పిల్లలైన 220 మెంబర్స్కి 10th class పిల్లలకి స్టేషనరీ ఇచ్చారు. దానికి మా స్కూల్ తరఫున, మా ఉపాధ్యాయునుల తరఫున వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వాళ్ళు ఇచ్చినందుకు మా పిల్లలు కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. తర్వాత వాళ్ళ ఏమేంటంటే ఎప్పుడు కూడా మా స్కూల్కి మంచి ర్యాంకే వస్తుంది, అంటే 95 అబవ్ వస్తుంటాయి. ఈసారి కూడా మేము దాన్ని టార్గెట్గా చేసుకొని ఇంకా మంచి మార్కులు సాధిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. మాకు చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి సిఎస్ఐ కదా, సిఏ గోవిందరెడ్డి సార్ గారికి, తర్వాత ప్రాణదాత సేవా సమితి వాళ్ళ మెంబర్స్ అయినటువంటి వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటివి ఎప్పుడు కూడా మా స్కూల్కి ఇలాగే అందిస్తూ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you so much.
Proddatur మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని కానపల్లె గ్రామం నందు శ్రీ పెద్దమ్మ తల్లి నూతన విగ్రహ ప్రతిష్ఠ ఆదివారం ఉదయం జరగనున్నట్లు గ్రామ పెద్దలు తెలిపారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ పెద్దమ్మ తల్లి నూతన విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం 21 నుండి 23 వరకు అత్యంత వైభవపేతంగా శైవాగనుసారంగా ఇక ప్రతిష్ఠా మహోత్సవం జరుగుతుంది. ఫస్ట్ రోజు 21వ తారీఖున గోపూజ, గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య మార్జన ఈ కార్యక్రమం మొదలయ్యి 22వ తారీఖు వాస్తు పూజ, వాస్తు బలి, పర్యజ్ఞీకరణము, అలాగే అమ్మవారు గ్రామ ప్రదక్షిణగా వెళ్ళింది. అలాగే 23వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటల 22 నిమిషాలకు యంత్ర ప్రతిష్టాపన, బింబ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతుంది. ఈ కానపల్లె గ్రామంలో చక్కగా అమ్మవారు తరతరాల నుంచి పూజిస్తున్నారు. ఇప్పుడు విశేషంగా అమ్మవారి యొక్క నూతన విగ్రహం ప్రతిష్ఠ చేయడం చాలా విశేషమైనది. కాబట్టి ఈ యొక్క కానకపల్లె గ్రామంలో అమ్మవారిని దర్శించి అమ్మవారిని అనుగ్రహం పొందవలసిందిగా మరి మరి కోరుచున్నాం.
పెద్దమ్మ తల్లి, నా పేరు ఉమామహేశ్వర రెడ్డి. మా తండ్రి గారైన గుమ్మల్ల సుబ్బారెడ్డి ఎక్స్ సర్పంచ్. ఆయన దయతోనే, అమ్మ పెద్దవారి అమ్మ దయతోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఉదయం 8:30కు ప్రతిష్ట ఉంది. ప్రతిష్ట అనంతరం అన్నదాన వితరణ జరుగుతుంది. గ్రామ పెద్దలందరూ నాకు సహకరించినారు. అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
కానపల్లె ఓకే మళ్ళీ చెప్తా. ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె గ్రామ పంచాయతీ కానపల్లె గ్రామంలో తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం ప్రకారము ఈ ఊరి గ్రామంలో ఏదైనా కార్యక్రమం జరగాలంటే ఇక్కడికి వచ్చేసి రాళ్ళు పెట్టి పెద్దమ్మ తల్లికి పూజ చేస్తున్నటువంటి ఆచారం ఉంది. అలాంటిది గుమ్మల్ల సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం ఆయన కుమారుడు గుమ్మల్ల ఉమామహేశ్వరరెడ్డి గారు చొరవ తీసుకొని ఆయనకు అందరూ ఊరి గ్రామ ప్రజలందరూ సహకరించి ఆయన ఎంతో ఖర్చుతో అయితేనేమి ఓర్పుతో అయితేనేమి కష్టం పడి ఈ యొక్క అమ్మవారు దేవాలయం కట్టడం, దానికి అనుగుణంగానే నిన్నటి దినము పూజా కార్యక్రమాలు చేయడము, ఈరోజు గ్రామోత్సవం చేయడం కూడా, రేపు ఉదయం ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. అమ్మవారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి విగ్రహాన్ని ఇది ఊరికి మా ఊరికి ఎంతో మేలు జరుగుతుందని భావిస్తున్నాము. అది మేము మా తరంలో ఎన్నో తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం ఇది. ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్నటువంటి విగ్రహాలకు చిన్న రాళ్లకు పూజలు చేసుకొని పోతున్నటువంటి వాళ్ళు. అలాంటిది మా వయసులో మా చేతుల మీద అట్లాంటిది కార్యక్రమాన్ని మా తరంలోనే ఇట్లాంటిది జరగడం కూడా చాలా ఎప్పుడో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమం అని మేము భావించుకుంటున్నాము. దానికి గుమ్మల్ల ఉమామహేశ్వరరెడ్డి గారు వాళ్ళ కుటుంబానికి మేము మా గ్రామ పంచాయతీ మా గ్రామ ప్రజల తరఫున మేము ఒక సర్పంచ్గా ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా కానపల్లె గ్రామ ప్రజలందరూ రేపు ఉదయం అందరూ పాల్గొని భోజన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి భోజన తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని నేను మనసారా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మరోమారు ఉమామహేశ్వరరెడ్డి గారి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ తండ్రి గారికి, వాళ్ళ అమ్మగారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పెద్దమ్మ తల్లి కార్యక్రమంలో గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు దేవేంద్ర రెడ్డి అయితేనేమి, శంకర్ రెడ్డి అయితేనేమి, నారాయణ రెడ్డి, గంజిగుండ రాజారెడ్డి గారు, మేమందరం కలిసి ఒక 5 మంది పెద్ద మనుషులుగా ఉన్నాం. వారు ఉమామహేశ్వరరెడ్డి మా అందరి సహకారంతో ఇదంతా కలిసికట్టుగా ఆయన శ్రమించి ఆయన ఖర్చుతో ఓర్పుతో చేసిన దానికి ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారి వారి కుటుంబానికి.
రానున్న రైల్వే బడ్జెట్లో రాయలసీమకు ప్రత్యేక నిధులు కేటాయించాలని, ఈ బడ్జెట్ సమావేశాలలో రాయలసీమను జనాభా ప్రాతిపదికన అలాగే దామాషా ప్రకారం నిధులు సమకూర్చాలని ప్రొద్దుటూరు ప్రజా సంఘాల ఐక్యవేదిక సభ్యులు శనివారం ఉదయం ర్యాలీగా బయలుదేరి వెళ్లి తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గంగయ్యకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి బడ్జెట్ సమావేశంలో రాయలసీమకు మొండిచేయి మిగిలిందని, వ్యాపార రంగంలో అగ్రగామిగా ఉన్న ప్రొద్దుటూరు నుండి సరైన రైల్వే మార్గాలు కూడా లేవని అన్నారు.
రాయలసీమకు 42% నిధులు కేటాయించాలి. బడ్జెట్ సమావేశాల్లో రాయలసీమకు 42% నిధులు
బడ్జెట్ సమావేశాల్లో జనాభా నిష్పత్తి ప్రకారం రాయలసీమకు నిధులను రాయలసీమకు నిధులను బడ్జెట్ సమావేశాల్లో రాయలసీమకు 45, 42% నిధులను.
కేటాయించాలి, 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 కేటాయించాలి.
జై రాయలసీమ, జై రాయలసీమ.
జై జై రాయలసీమ, జై జై రాయలసీమ.
రాయలసీమ నీళ్లు నిధులు ఉద్యోగాలకే. జై రాయలసీమ.
రోజు మేము ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం సమర్పించడానికి ఇక్కడికి వచ్చాము. దీని ముఖ్యమైన డిమాండ్లు ఏమిటి అంటే, ఈసారి బడ్జెట్ సమావేశాలు అసెంబ్లీలో ప్రారంభమవుతున్నాయి. ఆ సందర్భంగా రాయలసీమ వెనుబాటుతనాన్ని ఎదుర్కోవడానికి రాయలసీమ జనాభా దామాషా ప్రకారము 40% నిధులను ఆ బడ్జెట్లో కేటాయించాలని చెప్పడం ఒకటి. రెండవది ఏంటంటే, ఇప్పటికే చాలా ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. రాయలసీమలో చాలా ఏళ్లుగా ఆ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. ఆ ప్రాజెక్టులని వెంటనే పూర్తి చేయాలి అన్నది ఒక ప్రధానమైన డిమాండు. అట్లాగే కృష్ణా నది యాజమాన్య బోర్డుని కర్నూలు నుంచి అమరావతికి తరలించడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని ఆపేయాలని, వెంటనే నిలిపివేయాలని, ఆ కృష్ణానది బోర్డు యాజమాన్యాన్ని ఇక్కడే కర్నూలులోనే కొనసాగించాలని, ఇంకా అటువంటి ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన ముఖ్యమైన కేంద్రాలన్నింటినీ అమరావతికి తరలించాలనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. అటువంటివి ఏమైనా చర్యలుంటే వెంటనే విరమించుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాయలసీమ వెనుకబాటుతనం పోవాలంటే రాయలసీమకి మేము అడుగుతున్న నిధులు ఏవైతే ఉన్నాయో అవి బడ్జెట్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి, వాటిని వెంటనే పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి అని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రభుత్వ శక్తియుక్తులన్నీ అమరావతి నిర్మాణానికి కేటాయిస్తే మిగతా ప్రాంతాల అభివృద్ధి సంగతి ఏమవుతుందనేది ప్రభుత్వం ఆలోచించాలి. దీనికి మేము ఈ వాళ్ళకు సూచన ఏంటంటే, మా తరఫున మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే, ఖచ్చితంగా ఈ బడ్జెట్లో నిధులను కేటాయించాలి. రాయలసీమ వెనుకబాటుతనాన్ని ఖచ్చితంగా పట్టించుకొని తీరాలి, లేదంటే దీనికి తగ్గ ఫలితాన్ని ప్రభుత్వాలు అనుభవిస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీడియా ప్రతినిధులందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ దామాషా ప్రకారం జనాభా నిష్పత్తి ప్రకారం రాయలసీమకు కేటాయించాల్సిన నిధులను బడ్జెట్లో ప్రవేశపెట్టాలి. వాటిని అమలు చేయడానికి ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. తరలిపోతున్న ప్రాజెక్టులను రాయలసీమను దాటిపోకుండా ఆపేటిన ప్రయత్నం చేయాలా. అలాగనే నీటిపారుదల శాఖ పైన ప్రత్యేక కేటాయింపులు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మేము పొందుపరిచిన ప్రతి అంశంలో ఈ కార్యక్రమానికి మీరు నిర్లక్ష్యం చేసినట్లయితే ఇది ఊరు వాడ వీధి వీధిన జిల్లా రాయలసీమ నలుమూలలా ఈ ఉద్యమం మొదలవుతుందని కూడా మేము ప్రయత్నం చేస్తాం.
ఈరోజు రాయలసీమలోని అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర, మండల కేంద్రాల దగ్గర నిరసన కార్యక్రమము చేపట్టాము. అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. రాబోయే బడ్జెట్ సమావేశాల్లో రాయలసీమకు ఇప్పటికైనా నిధులు కేటాయించాలని చెప్పేసి మా ప్రధాన డిమాండు. ప్రతిసారి బడ్జెట్ సమావేశానికి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి రాయలసీమ ప్రజలకు నిరాశ మిగులుతుంది. మరి ప్రతి ముఖ్యమంత్రి కూడా, ఇప్పటివరకు ఏలుతున్న ముఖ్యమంత్రులందరూ కూడా రాయలసీమ వాళ్ళే. కానీ రాయలసీమ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తూ కోస్తాంధ్ర పాలకులకు తొత్తులుగా మెలుగుతున్నారు. కేవలం వాళ్ళు వాళ్ళ వంశాలకు, వాళ్ళ కుటుంబాలకు సరిపడే ఆస్తులు మాత్రమే సంపాదించుకుంటున్నారు. కానీ రాయలసీమకు మాత్రము కన్నీళ్లు మిగులుస్తున్నారు. ఇప్పటికీ రైతులు పంటలు పండించుకోలేక కన్నీళ్లే కార్చేటువంటి పరిస్థితి. వ్యాపార కేంద్రంగా ఉన్నటువంటి ఈ ప్రొద్దుటూరు ఈ రోజుకి కూడా రైల్వే రంగంకి నోచుకోలేదు, రైల్వే ప్రయాణాలకు కానీ నోచుకోలేదు. మరి ఎందుకు ఇలాంటి నిర్లక్ష్యం వహిస్తున్నారు? ప్రతిసారి కూడా రైల్వే బడ్జెట్ లో రాయలసీమకు మొండి చేయి చూపుతున్నారు. అలాగే విద్య, వైద్య రంగాల్లో కూడా మొండి చేయి చూపుతున్నారు. ఇప్పటికైనా రాయలసీమ ప్రజలు ఆశతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. కాబట్టి అది గుర్తించి రాయలసీమ ప్రాంతానికి బడ్జెట్ సమావేశాల్లో నిధులను కేటాయించకుంటే ఖచ్చితంగా ప్రజలు వెంటనే బుద్ధి చెప్తారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.